హైదరాబాద్లో ట్రైన్ బయలుదేరింది. రైలు బండి చెన్నై వెళ్తుంది. హైదరాబాద్ టు గుంటూరు 300, గుంటూరు టు చెన్నై 400, మొత్తం 700 కిలోమీటర్లు. ఏసీ బోగీలో జనం ఎక్కారు 70 మంది. వాళ్ళలో ఒక ఇద్దరు ఎక్కారు. కుర్చీలో బెర్త్ మీద కూర్చున్నారు. ట్రైన్ బయలుదేరింది సికింద్రాబాద్లో ఏసీ బోగీలో. ఇటు పక్కన ఒక ఆయన, ఇటు పక్కన ఒక ఆయన కూర్చున్నాడు. ఇటు పక్కన కూర్చున్నటువంటి ఆయన పడుకోకుండా ఆయన దగ్గర టవల్ ఉంటే టవల్ కింద పరిచి మోకరించాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఆ ఎదురు ఆయన చూస్తున్నాడు, ఎవరైనా ఓహో ప్రార్థన చేసుకునే ఆయన కాబోలు అనుకున్నాడు. గుంటూరులో లెగుస్తాడులే అనుకున్నాడు. హైదరాబాద్ టు గుంటూరు 300 కిలోమీటర్లు లెగవలా, అలాగే ప్రార్థనలో ఉన్నాడు. ఇదేంట్రా ఆయన లెగవలేదు, ఓహో నెల్లూరులో లెగుస్తాడులే అనుకున్నాడు. గుంటూరు టు నెల్లూరు 240 కిలోమీటర్లు లెగవలా, నెల్లూరులో కూడా అలాగే ప్రార్థనలో ఉన్నాడు. ఎవర్రా ఈయన అనుకున్నాడు. పొద్దున్నే 6 గంటలకి ట్రైను చెన్నై ప్లాట్ఫారం మీద ఆగింది. ఈ ప్రార్థన చేసి ఆయన తన టవల్ మడతపెట్టి ఆడబెట్టి బెర్త్ మీద కూర్చున్నాడు. ఆ ఎదురు ఆయన అడుగుతున్నాడు, సార్ ఎవరు సార్ మీరు, ఏం పేరు సార్? నా పేరు బ్రదర్ భక్త సింగ్ అని చెప్పాడు. ఆహా అవునా, నమస్కారం సార్. ఆ ఎదురు ఆయన చూస్తున్నాడు, ఓహో బ్రదర్ భక్త్ సింగ్ గారు అంటే మీరేనా, మంచి సార్. వెళ్ళిపోయారు ఇద్దరు. ఆ ఎదురు ఆయన ఈయనంక చూసి ఒక విషయం నేర్చుకొని అన్నాడు, ప్రార్థన చేస్తే ఇలా చెయ్యాలి, బ్రతికితే ఇలా బ్రతకాలి, ప్రార్థన చేస్తే ఇలా ప్రార్థన చేయాలి అని నేర్చుకొని బయటికి వెళ్ళి జీసస్ కాల్స్ అని పెట్టాడు. ఆ ఎదురు ఆయనే DGS Dinakaran. Praise Lord, hallelujah. మా గుంటూరులో DGS దినకరన్ గారు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో బ్యాంక్ మేనేజర్గా పనిచేశాడు. మా గుంటూరులో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్రాంచ్లో DGS Dinakaran State Bank of India employee రాజీనామా చేసి ప్రార్థన నేర్చుకుని ప్రపంచాన్ని దున్ని వదిలిపెట్టాడు. ఒక భారతదేశాన్ని నుంచి, ఒక హైందవ దేశాన్ని నుంచి ప్రపంచ దేశాలను ప్రభావితం చేసిన వాళ్ళల్లో దినకరన్ గారు ఒకడు. తమ్ముడు, చెల్లి, నాన్న, నీ ప్రార్థనా జీవితం బాగు చేసుకునే దినాల్లో నువ్వు ఉన్నావు. ఇప్పుడు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఇంకా మనం దేవుణ్ణి ప్లీజింగ్ చేయాలి, ఇంకా మనము దేవుణ్ణి తృప్తిపరచాలి. అప్పుడు వస్తాయి ఆశీర్వాదాలు.